హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో బియ్యపిండి వడియాలు చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇలా ప్రిపేర్ చేసిన ఈ వడియాలు చాలా క్రిస్పీగా అలాగే టేస్టీగా ఉంటాయండి. ముందుగా ఒక గిన్నెని తీసుకొని గిన్నెలోకి ఒక కప్పుతో పొడి బియ్య పిండిని తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇప్పుడు అదే కప్పుతో పావు కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకొని మిక్సీ జార్లో వేసి మెత్తగా పొడి పట్టుకోవాలి. ఇక్కడ మనం తీసుకునే సగ్గుబియ్యం మంచి క్వాలిటీ సగ్గుబియ్యం తీసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పొడి చేసి బియ్యపిండి కొలిచిన కప్పుతోనే మరొకసారి ఈ సగ్గుబియ్యం పొడిని కూడా కొలిచి చూపిస్తున్నాను చూడండి. ఒక కప్పు వరకు పొడి బియ్య పిండి తీసుకున్నాం కదా, అదే కప్పుతో పావు కప్పు వరకు సగ్గుబియ్యం పొడి తీసుకుంటే సరిపోతుంది. ఇలా తీసుకున్న తర్వాత మళ్ళీ అదే కప్పుతో ముందుగా 2 కప్పుల వరకు నీళ్లు వేస్తున్నాను. ఇలా నీళ్లు పోసి ఒకసారి కలిపేసేయాలి. కలిపిన తర్వాత మళ్ళీ ఒక కప్పు వరకు నీళ్లు పోసి చక్కగా కలిపేసేయాలి. పిండి అంతా కూడా ఎక్కడ ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టేసేయాలండి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఎక్కడా కూడా ఉండలు లేకుండా ఇలా కలిపి ఈ గిన్నెని పక్కన పెట్టేసి మళ్ళీ వేరొక గిన్నెని తీసుకొని ఆ గిన్నెలోకి బియ్యపిండి కొలిచిన కప్పుతోనే 3 కప్పుల వరకు నీళ్ళని తీసుకుంటున్నాను. ఇలా నీళ్లు తీసుకొని స్టవ్ మీద పెట్టేసేయాలి. ఈ నీళ్లు వేడయ్యేలోపు చిన్న మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి 2 పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేశాను. అలాగే కొంచెం అల్లంని కూడా వేసేసి కాస్త కోర్సుగా గ్రైండ్ చేయాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఈ జార్ని పక్కన పెట్టేసి మనం ముందుగా స్టవ్ మీద పెట్టిన నీళ్ళు చూడండి కాస్త గోరువెచ్చగా అయ్యాయి కదా. ఇలా కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత ముందు కలిపి పెట్టిన పిండిని మరొకసారి కలిపి పిండిని అంతటిని కూడా వేసేసి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉండలు లేకుండా కలుపుకుంటూ చక్కగా ఉడికించాలి. పిండి వేసే ముందు నీళ్లు మరీ ఎక్కువగా వేడిగా ఉండకూడదండి. ఎక్కువ వేడిగా ఉంటే పిండి వేయగానే ఉండలు కడుతుంది. అందుకని నీళ్లు కాస్త వేడైన తర్వాత పిండిని వేస్తే ఉండలు కట్టకుండా ఉంటుంది. పిండి ఇలా కాస్త ఉడికిన తర్వాత ముందుగా మిక్సీ పట్టిన పచ్చిమిర్చి అలాగే అల్లం పేస్ట్ని వేసాను. అలాగే కొంచెం జీలకర్రని కూడా వేసేసి అంతా కూడా ఇలా కలిపేసేయాలి. ఇలా కలుపుకుంటూ మరి కాస్త దగ్గర అయ్యే వరకు ఉడికించాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ పిండిలోకే ముందు ఉప్పు వేయటం మర్చిపోయానండి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పును వేసేయాలి. ఉప్పు కొంచెం తక్కువగానే వేసేయాలి. ఇలా అంతా కూడా కలిపేసిన తర్వాత లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు పిండిని చక్కగా ఉడికించాలి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ కలిపేయాలి. కలపకుండా అలాగే వదిలేస్తే అడుగంటుతుంది. అందుకని కలుపుకుంటూ కలుపుకుంటూ ఈ పిండిని చక్కగా ఉడికించాలి. నెక్స్ట్ ఇప్పుడు కొంచెం వాముని వేశాను. అలాగే కొంచెం ఇంగువ పొడిని కూడా వేశాను. మరొకసారి అంతా కూడా కలిపేసేయాలి.
ఇలా కలిపిన తర్వాత మరో 5 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుందండి. ఇక్కడ చూడండి, వడియాలు పెట్టుకోవడం కోసం పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసేయాలి. ఈ పిండి పూర్తిగా చల్లారిన తర్వాత వడియాలు పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద నుంచి పక్కకు దించిన తర్వాత సగం వరకు నిమ్మ చెక్కని ఇలా రసం పిండేస్తున్నాను. ఇలా నిమ్మరసం పిండడం వల్ల వడియాలు తెల్లగా వస్తాయి. పూర్తిగా చల్లారిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. పిండి ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. ఇలా ఉంటే వడియాలు చక్కగా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు వడియాలు పెట్టుకోవడం కోసం ఇక్కడ నేను ఆయిల్ ప్యాకెట్ని తీసుకున్నాను. ఆయిల్ ప్యాకెట్ అయినా పర్వాలేదు, లేకపోతే పాల ప్యాకెట్ అయినా తీసుకోవచ్చు. ఆయిల్ ప్యాకెట్కి పిండి వేయడానికి వీలుగా ఉండేటట్లు పైవైపు ఇలా వెడల్పుగా కట్ చేయాలి. వడియాలు పెట్టుకోవడానికి వీలుగా ఉండేటట్లు అడుగు భాగం కొంచెం చిన్నగా కట్ చేసేయాలి. ఇప్పుడు తగినంత పిండిని ఇలా వేస్తున్నాను. పిండి వేయడానికి వీలుగా ఉండేటట్లు కింద ఒక మగ్గులో పెట్టేసి ఇలా వేస్తున్నాను. తగినంత పిండిని ఆయిల్ ప్యాకెట్లో వేసేసి పై వైపున ఒక రబ్బర్ బ్యాండ్ అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే ఇలా చేత్తోనైనా పట్టుకొని వడియాలు వేసేయచ్చు. ఇక్కడ నేను రబ్బర్ బ్యాండ్ ఏమీ పెట్టట్లేదండి, ఇలా పైన పట్టుకొని వడియాలు పెట్టేస్తున్నాను. ఇక్కడ నేను వడియాలు పెట్టడం కోసం కాటన్ క్లాత్ని తీసుకొని నీళ్ళల్లో తడిపి నీళ్ళన్నీ కూడా పిండేసి కాటన్ క్లాత్ పైన ఒకదాని తర్వాత ఒకటి ఇలా వేస్తున్నాను. మనం ప్రిపేర్ చేసే వడియాలు క్రిస్పీగా రావాలి అంటే పిండిని కొంచెం ఎక్కువసేపే ఉడికించాలండి. పిండి చక్కగా ఉడికితేనే వడియాలు ఎక్కడ కూడా విరగకుండా క్రిస్పీగా వస్తాయి. ఇక్కడ నేను ఈ వడియాలు ప్రిపేర్ చేయటం కోసం 1 కప్పు పొడి బియ్యం పిండి, పావు కప్పు వరకు సగ్గుబియ్యం పొడి తీసుకున్నాను కదా. 1.25 కప్పుకి 6 కప్పుల వరకు నీళ్ళని తీసుకున్నాను. ఇలా తీసుకొని పిండిని ఎక్కువసేపు ఉడికించి వడియాలు ప్రిపేర్ చేస్తే ఎక్కడ కూడా విరగకుండా చాలా క్రిస్పీగా వస్తాయి. ఇక్కడ చూడండి, వడియాలన్నీ కూడా ఇలా పెట్టేసి ఈ వడియాలని ఫ్యాన్ కిందనే ఒక రోజంతా కూడా ఆరపెట్టేశాను. ఎండ వీలుగా ఉంటే ఎండలోనైనా పెట్టుకోవచ్చండి. ఇక్కడ నేను ఒక రోజంతా కూడా ఫ్యాన్ కింద పెట్టి మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా చక్కగా ఆరిపోయాయి. ఇలా ఆరిపోయిన వడియాలని క్లాత్ని ఉల్టా తిప్పేసి వెనుక వైపున కొంచెం నీళ్ళని చల్లేయాలి. నీళ్లు చల్లి ఒక 2-3 నిమిషాలు పక్కన వదిలేస్తే వడియాలు క్లాత్ నుంచి ఈజీగా వచ్చేస్తాయి.
నీళ్లు చల్లిన వెంటనే వడియాలని తీయకూడదండి. నీళ్లు చల్లిన వెంటనే వడియాలు తీస్తే విరిగిపోతూ ఉంటాయి. ఇలా నీళ్లు చల్లి ఒక్క 2 నిమిషాలు పక్కన వదిలేస్తే ఎక్కడా కూడా విరగకుండా చాలా చక్కగా వస్తాయి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఒకదాని తర్వాత ఒకటి తీసేయాలి. ఇలా తీసిన వడియాలని ఇలానే స్టోర్ చేసుకోకూడదండి. మళ్ళీ ఒక రోజంతా కూడా ఎండ బాగా వచ్చేటప్పుడు ఎండలో పెట్టేయాలి. ఎండలో పెట్టిన తర్వాత మాత్రమే స్టోర్ చేసుకుంటే ఒక సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంటాయి. ఇలానే అన్ని వడియాలని కూడా తీసి చూపిస్తున్నాను చూడండి. ఎక్కడా కూడా విరగకుండా చాలా చక్కగా వచ్చాయండి.
ఇలా ప్రిపేర్ చేసిన ఈ వడియాలని ఒక రోజంతా కూడా మళ్ళీ ఎండలో పెట్టేసేయాలి. ఎందుకంటే మనం క్లాత్ మీద నీళ్లు చల్లి తీసాం కాబట్టి కొంచెం చెమ్మ ఉంటుంది. ఎండలో పెడితే చక్కగా డ్రై అయిపోతాయి. ఇప్పుడు ఎండలో పెట్టిన వీటిని ఒకసారి డీప్ ఫ్రై చేస్తున్నాను చూడండి. నూనె బాగా వేడైన తర్వాత మాత్రమే వీటిని వేయించుకోవాలి. అప్పుడే పొంగుతూ చాలా చక్కగా వస్తాయండి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ వడియాలు చాలా క్రిస్పీగా ఉంటాయి. ఈ వడియాలని పప్పు సాంబార్తో తీసుకుంటే చాలా బాగుంటుందండి. వడియాలు వేయించుకునేటప్పుడు నూనె వేడిగా ఉండేటట్లు చూసుకోవాలి. నూనె సరిగా వేడవకముందు వేస్తే ఇవి సరిగా పొంగవు, అలాగే క్రిస్పీగా కూడా రావు, మెత్తగా అనిపిస్తాయి. నూనె బాగా వేడైన తర్వాత వేస్తే వడియాలు చక్కగా పొంగుతూ అలాగే క్రిస్పీగా వస్తాయి. చూశారు కదా, చాలా సింపుల్గా బియ్యపిండి వడియాలు ప్రిపేర్ అయ్యాయి. అంతే అండి. Thank you for watching.